సభ్య సమాజం చదవడానికి కనుక పెట్టినట్లయితే, ఒక చిన్న చిన్న పిల్లలు కానీ చదివితే, యుక్త వయసుకు చదివితే ఈ యొక్క కామానికి గురై వారి యొక్క అత్యాచారాలు పెరిగిపోయి కడుపులు వచ్చి ఒకరినొకరు రేప్ చేసుకునే పరిస్థితి వస్తుంది అనమాట, బైబిల్ కనుక ఫాలో చేసుకున్నట్లయితే. ఇలాంటి నీచమైనటువంటి వాక్యాలు చదవడానికి అసహ్యంగా ఉంటుంది. మళ్ళీ అలాంటిది ఈ యొక్క వీటికి సపరేట్గా పుస్తకం పెడితే బాగుంటుంది, ఇలాంటి పిల్లలకు దూరంగా పెడితే బాగుంటుంది. ఓకే, అందుకే శాస్త్రవేత్తలు కూడా బైబుల్ని తాళం వేసి ఒక రూమ్లో పడేయండి, అది చాలా ప్రమాదకరమైన పుస్తకం అని చెప్పారు. సో బైబిల్లో ఇంత పవిత్రమైన వాక్యాలు ఉన్నాయి కాబట్టి మరి ఒక సిరీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్కారం.
ఇతడు ఈ జీసస్ అనేవాడు ఎవరంటే రోమన్ సైనికుడైనటువంటి ప్యాంథర్ యొక్క ఇల్లీగల్ సన్, అక్రమ సంతానం అని మీకు వస్తుంది.
కుమారుడు, అదేలేనా.
చూశారు కదా ప్రియమైన హైందవ సహోదరి సహోదరులారా, ప్రియ సత్యాన్వేషకులారా, ఎవరైతే బైబిల్లో బూతులున్నాయి, బైబిల్ దేవుడు వ్యభిచారాన్ని ప్రోత్సహించేవాడు, బైబిల్ని చిన్నపిల్లలు చదివితే పాడైపోతారు, బైబిల్ని బ్యాన్ చేయాలి, బైబిల్ని చిన్నపిల్లలకు దూరంగా ఉంచాలని తప్పుడు ప్రచారం చేస్తున్నారో, యేసుక్రీస్తు ప్రభు వారు అక్రమ సంబంధంలో పుట్టారని, యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవత్వం మీద, బైబిల్ గ్రంథం మీద మరి తప్పుడు పుస్తకాలు రాస్తూ ఈ క్రైస్తవ ప్రచారకులు, క్రైస్తవ పాస్టర్లు బైబిల్లో ఉన్న విషయాలని చెప్పకుండా దాచిపెడుతున్నారని కరుణాకర్ సుగుణా గారు లాగా ఎవరైతే పుస్తకాలు రాసి తప్పుడు ప్రచారం చేస్తున్నారో వారి కొరకు మాత్రమే నేను వీడియోలు చేస్తున్నానండి. దాచిపెడుతుంది ఎవరో మీరు కూడా సత్యాన్ని తెలుసుకోండి. ఎందుకంటే వారు హైందవ గ్రంథాలలో ఉన్న విషయాలు చెప్పకుండా బైబిల్లో మనుషులు చేసినటువంటి కొన్ని తప్పులను చూపించి బైబిల్లో బూతులోనే అలాంటి బూతు పుస్తకాన్ని బ్యాన్ చేయాలని ప్రచారం చేస్తున్నారు. అది ఎంతవరకు సమంజసం మీరు కూడా ఆలోచించండి. రెండు గ్రంథాలలో ఉన్న విషయాలను పక్కపక్కనే పెట్టి ఏ ధర్మం గొప్పది, ఎందులో బూతులోనే తెలుసుకోమంటే ప్రజలు నిర్ణయించుకుంటారు. కనుక నేను మీ స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి. శ్రీ బ్రహ్మ వైవర్త మహాపురాణము గణపతి ఖండము ఇరవైవ అధ్యాయము ఒకటి నుంచి అరవై రెండు శ్లోకాలు. తాత్పర్య రచయిత డాక్టర్ ఎన్ఎల్ నరసింహాచార్య గారు, ప్రకాశకులు శ్రీ వెంకటేశ్వర ఆర్షభారతి ట్రస్ట్. ఒకటి నుంచి అరవై రెండు శ్లోకాలు ఉన్నాయి కనుక నేను సందర్భాన్ని చాలా క్లుప్తంగా తెలియజేస్తాను. మరొక రచయితను కూడా మీకు స్క్రీన్ మీద పెడుతున్నాను. శ్రీ బ్రహ్మ వైవర్త మహాపురాణము గణపతి ఖండము, విక్టరీ పబ్లికేషన్ అండి. విక్టరీ పబ్లికేషన్ నుంచి నేను చదువుతున్నాను. నారద మహర్షి ఇట్లు పలికెను: ఇప్పుడు నాకు ఒక సందేహము కలదు. అది ముల్లోకములకు అధిపతియగు శంకరుని పుత్రునకు ఏనుగు ముఖమును ఎందుకు పెట్టిరి అనునది. ఈ ప్రపంచమున చాలా జంతువులు ఉన్నవి, అందమైన రూపము కల అనేక ప్రాణులు ఉండగా ఏనుగు ముఖమును ఎందులకు అతికించిరి అనునది నా సందేహమని పలికెను. నారద మహర్షి శ్రీనారాయణ మహర్షిని ప్రశ్నిస్తూ ఉన్నారు. శ్రీనారాయణ మహర్షి నారదునితో ఇట్లు పలికెను: ఆ సమయమున చంద్రలోకము నుండి మన్మధుని కోరి అతని ఆశ్రమమునకు ఒంటరిగా మన్మధుని మనసులో భావించుకొనుచున్న రంభ ఆ ప్రాంతమునకు వచ్చెను. అంటే మన్మధునితో వ్యభిచారం చేయడానికి రంభ వస్తూ ఉంది. ఆమె చక్కని పిరుదులతో చక్కని పళ్ళు వరుసతో మదించిన ఏనుగు వలె మెల్లగా పోవుచుండెను.
చక్కని అందము, సుందరమైన చన్నులు కలిగి ఆ రంభ చూచుటకు చాలా చక్కగా ఉండెను. ఎలాగుందంట రంభ? ఇది మీకు మాత్రం అశ్లీలతగా బూతుగా కనిపించట్లేదు. సుందరమైన చన్నులు కలిగి ఆ రంభ చూచుటకు చాలా చక్కగా ఉండెను. అతిగా అలంకరించుకొని పోచున్న ఆ రంభను ఏకాంతమున ఇంద్రుడు చూచి ఇంద్రియ చాపల్యము వలన ఆమెతో ఇట్లు మాట్లాడసాగెను. ఓ అందమైన దానా, నీవు ఎచ్చటికి పోవుచున్నావు? ఎక్కడ నుండి వచ్చుచున్నావు? చాలా కాలమునకు నీవు కనిపించితివి. నేను నిన్నే వెతుకుచున్నాను. కామంతోనున్న దేవేంద్రుడు ఈ విధంగా రంభతో మాట్లాడుచు తన గజమగు ఐరావతం నుండి క్రిందకు దిగి రంభ ముందు నిలబడెను. మహాశృంగారమును కోరు రంభ ఇంద్రుని సరస సంభాషణను విని పులకించిపోయి తలను వంచుకొని నవ్వెను. ఆ రంభ తన చిరునవ్వు, కటాక్షము, స్తన్నములను, ఉరువులను చూపించుచు, అంటే ఏం చేస్తున్నామంటే రంభ మరి ఇంద్రునికి తన యొక్క స్తన్నాలను, తన అవయవాలను చూపిస్తుందన్నమాట. స్త్రీల యొక్క అవయవాలను చూపించినట్లుగా హైందవ గ్రంథాల్లో మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. రంభ ఇట్లు పలికెను, అయినను నీవు దేవతలకు అధిపతివి, కామినులు అందరూ నిన్ను ఎల్లప్పుడూ కోరుకొందురు. రసికులగు స్త్రీలు రసికుణ్ణి ఎల్లప్పుడూ కోరుకొందురు. కామిని అగు స్త్రీ యువకుడు, రసికుడు, అందగాడు, చక్కగా అలంకరించుకునివాడు, గుణవంతుడు, ధనవంతుడగు పురుషుని మాత్రమే కామించును. అట్లే చెడు నడక కలవాడు, రోగి, ముసలివాడు, రతిశక్తి లేనివాడు, ధనమును ఈనవాడు, తెలివి తక్కువవాడగు పురుషుణ్ణి ఎల్లప్పుడూ కోరుకొనదు. అందువలన నీ వంటి గుణసముద్రుని ఏ స్త్రీ కోరుకొనదు. కావున నీ ఆజ్ఞను శిరసా వహించు ఈ దాసిని నీ సుఖమునకై స్వీకరింపమని రంభ పలికెను. ఈ విధంగా రంభ దేవేంద్రుడితో మాట్లాడుచు చిరునవ్వుతో చూసెను. ఆమె మన్మదాగ్నిచే దహించుకొని పోచుండెను. అందువలన సిగ్గు వదిలి ప్రవర్తించుచుండెను. మన్మథ శాస్త్ర విశారదుడగు దేవేంద్రుడు మన్మధునిచే బాధపడుచున్న రంభ యొక్క మనసును గ్రహించి ఆమెను తీసుకుని పుష్పశయ్యపై విహరించెను. ప్రౌఢ అందము గలది, శ్రేష్ఠురాలు, దొండపండు వలె ఎర్రని అదరములు గల రంభను ఆ రహస్య స్థావరమున అతడు ముద్దులు పెట్టుకొనగా రంభ కూడా అతని ముద్దిడెను. ఎంత భయంకరమైన మాట చూశారండి. రంభను ఆ రహస్య స్థావరమున అతడు ముద్దులు పెట్టుకొనగా, ఎంత అశ్లీలమైన మాట అండి అది. స్త్రీలను ఎంత అవమానపరిచే మాట ఒకసారి మీరు ఆలోచన చేయండి హైందవ మిత్రులారా, హైందవ సహోదరి సహోదరులారా. రంభను ఆ రహస్య స్థావరమున అతడు ముద్దులు పెట్టుకొనగా రంభ కూడా అతనిని ముద్దిడెను. విపరీత శృంగారము మొదలగు నానా ప్రకారములగు శృంగారముల వలన దేవేంద్రుడు రంభతో పరమసౌఖ్యమును పొందెను. కామంతో కూడుకున్న ఆ రంభా దేవేంద్రులు అన్యోన్యముగా ఉండి జ్ఞానమును వదిలి రాత్రింబగళ్ళు తెలియక ఉండిరి. దేవేంద్రుడు రంభతో భూమిపై క్రీడలను సరిపి పుష్పభద్రాది నదిలో జలవ్యవహారమునకు వెళ్ళెను. జలక్రీడ తర్వాత స్థలక్రీడ, తిరిగి జలక్రీడ అన్నట్లు వారు చాలా కాలం విహరించిరి. ఆ సమయమున దుర్వాస మహర్షి తన శిష్యులతో వైకుంఠము నుండి కైలాసమునకు పోచు ఆ ప్రాంతమునకు వచ్చెను.
దుర్వాస మహర్షిని చూసి దేవేంద్రుడు అతనికి నమస్కరించెను. అప్పుడు ఆ మహర్షి దేవేంద్రుడిని ఆశీస్సులను వసగి శ్రీమన్నారాయణుడు తనకు కానుకగా ఇచ్చిన పారిజాత పుష్పమును అతనికిచ్చి ఆ పుష్పము యొక్క మహత్యమును ఇట్లు చెప్పసాగెను. దుర్వాస మహర్షి ఇట్లు పలికెను: ఈ పారిజాత పుష్పము దీన్ని ఎవరు శిరసున ధరింతురో వారికి అంతటా జయము లభించును. సమస్త దేవతల కంటే ముందుగా అతడే గౌరవింపబడును. అట్లే అహంకారము వలన ఎవరు పుష్పమును భక్తితో స్వీకరింపరో వారు శ్రీహరి నైవేద్యమును స్వీకరింపని వారి వలె తమ కులము నుండి భ్రష్టులవుపోదురని చెప్పి శంకరుని అంశస్వరూపుడగు దుర్వాస మహర్షి కైలాస పర్వతమునకు పోయెను. దేవేంద్రుడు రంభ సమీపన కామమోహితుడై ఉండి ఆ దివ్య పుష్పమును తన గజము యొక్క శిరస్సుపై పారవేశెను. ఆ దివ్య పుష్పమును గౌరవించనందున దేవేంద్రుడు సంపదను కోల్పోగా రంభ స్వర్గమునకు పోయెను. చంచల స్వభావం గలది అధమురాలు వారవనితయగు రంభ దేవేంద్రుని కంటే యోగ్యుడైన ఇంకొక పురుషునికై వెళ్ళిపోయెను. అంటే మరి సంపద ఎప్పుడైతే దేవేంద్రుడు కోల్పోయాడో రంభ మరొకరితో వ్యభిచారం చేయడానికి వెళ్ళిపోతుందన్నమాట. దేవతలకు అధిపతి ఇంద్రుని గజము పారిజాత పుష్పమును శిరస్సుపై ధరించటం వలన ఆ పుష్పమును తిరస్కరించిన దేవేంద్రుని వదిలి మహారణ్యమును ప్రవేశించును. అచట ఉన్న ఆడ ఏనుగుతో కలిసి తిరిగినందువలన దానికి చాలా సంతానము కలిగినది. స్పష్టంగా మీకు కనిపిస్తుంది కదా, సందర్భం మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఏమండి కరుణాకర్ సుగ్గున గారు, రాధా మనోహర్ దాస్ గారు, ధర్మ మార్గం భాస్కరాజ్ గారు, ఎవరైతే బైబిల్లో బూతులనే ప్రచారం చేస్తున్నటువంటి హైందవ మిత్రులారా, హైందవ సహోదరి సహోదరులారా, మరి ఇవి కూడా మీరు చెప్పాలి కదా. చూశారా మన సనాతన ధర్మం ఎంత గొప్పదంటే శివుని యొక్క కుమారుడికి ఏనుగు తలను పెట్టడంలో కూడా ఒక భూత రహస్యం దాగి ఉంది. అది ఏంటంటే ఇంద్రుడు రంభ మోహించుకొని కొన్ని సంవత్సరాలు సంభోగ కార్యక్రమంలో నిమగ్నమై ఉంటే దుర్వాస మహర్షి ఇచ్చినటువంటి ఆ పారిజాత పుష్పమును ఇంద్రుడు అగౌరవపరచడం ద్వారా, ఆ ఏనుగు పారిజాత పుష్పమును ధరించడం ద్వారా ఆ ఏనుగు తలబెట్టబడినటువంటి శివుని కుమారుడైనటువంటి వినాయకుడు మరి అందరి దేవతల్లో మొదటగా గౌరవించబడుతున్నాడు, మొదటగా పూజించబడుతున్నారు. చూశారా ఎంత గొప్ప రహస్యము. ప్రజలు కూడా సత్యాన్ని తెలుసుకుంటారు, ఎందులో బూతులు ఉన్నాయి అనేది కూడా వారు కూడా అర్థం చేసుకుంటారు. మీరేం చేస్తున్నారు? హైందవ గ్రంథాలలో ఉన్న విషయాలను దాచిపెట్టి క్రైస్తవ ప్రచారకులు దాచిపెడుతున్నారని చెప్పి ప్రజలని మోసం చేయటం ఎంతవరకు సమంజసం అండి మీకు? కనుక విఘ్నులైనటువంటి హైందవ సహోదరి సహోదరులారా, మీరు కూడా సత్యాన్ని తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి మీరు షేర్ చేయండి, ఎందుకంటే హైందవ మిత్రులందరూ కూడా సత్యాన్ని తెలుసుకుంటారు. వినాయకుడికి ఏనుగు తల పెట్టడంలో ఉన్నటువంటి అసలు రహస్యాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుంటారు. ఎందుకంటే కోట్ల మంది హైందవ సహోదరి సహోదరులకు, హైందవ మిత్రులకి మరి వినాయకునికి ఏనుగు తల ఎందుకు పెట్టారో తెలియదు వాస్తవంగా. ఏమండి కరుణాకర్ సుగ్గున గారు, రాధా మనోహర్ దాస్ గారు, ధర్మ మార్గం భాస్కరాజ్ గారు, ఎవరైతే బైబిల్లో బూతులున్నాయని ప్రచారం చేస్తున్న హైందవ మిత్రులారా, హైందవ సహోదరులారా, మరి శివుని యొక్క కుమారుడికి ఏనుగు తల పెట్టడం వెనుక ఉన్నటువంటి రంభా దేవేంద్ర యొక్క భూత రహస్యం గురించి కూడా చెప్పండి ప్రజలకి. అప్పుడు వారు కూడా సత్యాన్ని తెలుసుకుంటారు.
ఏ దేవుడు మానవుని యొక్క పాపాల ప్రక్షాళన చేసే దేవుడో, ఏ దేవుడు మానవుడు చనిపోయిన తర్వాత నిత్య నరకం నుంచి తప్పించే దేవుడో, ఏ దేవుడు పరిశుద్ధుడైన దేవుడో అని వారు గ్రహించుకుంటారు. కనుక విఘ్నులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ True God అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి నాతోటి జతపని వారైనటువంటి దేవుని సేవకులకు, ఆత్మీయ సహోదరి సహోదరులకు, హైందవ మిత్రులందరూ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బైబిల్లో బూతులనే ప్రచారం చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా సత్యాన్ని తెలుసుకుంటారు. అలాగే నేను మరి కొన్ని వీడియోలు చేస్తాను. తులసితో వినాయకుడి పూజ ఎందుకు చేయరో అసలు రహస్యం తెలిస్తే ఆశ్చర్యపోతారని ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో కూడా చూసి మీరు సత్యాన్ని తెలుసుకోండి. వినాయకుడికి ఏనుగు తల అతికించింది శివుడా, లేక శ్రీ మహావిష్ణువా, లేక శ్రీకృష్ణుడా అనేది కామెంట్స్ రూపంలో కూడా తెలియజేయండి. హైందవ మిత్రులారా, మీకు ఎంత మీ గ్రంథాల మీద పరిజ్ఞానం ఉందో కూడా తెలిసిద్ది. శివుని యొక్క కుమారుడి యొక్క తల తెగిపోవటానికి కారణం శివుడు తన కుమారుడి తల నరికాడా, లేక శనీశ్వరుడి యొక్క చూపు పడటం ద్వారా తెగిపోయిందా? గ్రంథాల మీద మీకు ఎంత పట్టుత్వం ఉందో మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. కనుక హైందవ మిత్రులారా, నిజమైన దేవుడు ఎవరో, మానవుని యొక్క పాపాలను ప్రక్షాళన చేసి మానవుడు చనిపోయిన తర్వాత నిత్య నరకం నుంచి తప్పించే దేవుడు ఎవరో కూడా తెలుసుకొని సత్యమార్గంలో నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. God bless you.